Hi friends, welcome to naatu vydhyam. ఇప్పుడు మనం అనాహత చక్రం గురించి తెలుసుకుందాము. ఈ అనాహత చక్రం అనేది ఓకేనా, చెస్ట్కి మధ్యలో ఉంటుంది, ఇక్కడ ఈ ప్రాంతంలో ఉంటుంది. అంటే ఇక్కడ సంబంధించింది ఏంటి మనకు లంగ్స్ కానివ్వండి, అదేవిధంగా హార్ట్కి సంబంధించినటువంటి చక్రం ఇది. ఈ చక్రం యొక్క మూలం వచ్చేసి గాలి. అంటే మనం గాలి తీసుకుంటాం కదా, ఈ ప్రాంతంలో గాలి ద్వారా మనకి ఎక్కువగా వర్క్ ఉంటుంది కాబట్టి దీన్ని గాలికి మూలం చేస్తాము. అదేవిధంగా రంగు వచ్చేసి ఆకుపచ్చ రంగు. ఈ ఆకుపచ్చ రంగు దీని యొక్క మూలం. ఇకపోతే దీని యొక్క మూలాధార మంత్రం వచ్చేసి ఎం. ఓకే, ఈ సమస్యలతో అంటే ఈ చక్రం కనుక సరిగ్గా పనిచేయాలంటే మీకు ఎలాంటి సమస్యలు వస్తాయి? సో థైమస్ గ్రంథి ప్రాబ్లం కానివ్వండి, శ్వాసకోశ సంబంధించినటువంటి అంటే ఊపిరి తీసుకోవడంలో వదలడంలో సంబంధించినటువంటి సమస్యలు కానివ్వండి, అదేవిధంగా బీపీ, గుండె సంబంధించినటువంటి కొంతమంది గుండెలో ఇట్లా కలకలమని పొడుస్తున్నట్టుగా అనిపించడం అనేది కూడా జరుగుతుంటుంది, హార్ట్ పెయిన్ ఎక్కువగా రావడం జరుగుతుంది. ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు కానివ్వండి, ఈ సంబంధిత అంటే ఈ ప్రాంతంలో మనకు సంబంధించినటువంటి ఎలాంటి సమస్యకైనా సరే ఇదే ముఖ్యమైనది. ఈ అనాహత చక్రం అనేది చాలా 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 ఎఫెక్టివ్గా పనిచేస్తేనే మనము ఆరోగ్యంగా ఉంటాము. అంతేకాకుండా చాలా బలంగా ఉండడము, యాక్టివ్గా ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఈ చక్రాన్ని మూలాధార మంత్రం మీకు చెప్పే కదా ఎం. ఈ ఎం అనే మంత్రాన్ని మీరు ఇంతకుముందు వీడియోస్ చూసినట్టుగానే ఈ సమస్యలతో బాధపడుతున్న వారు 9 సార్లు కనుక మీరు ఈ మంత్రాన్ని ప్రతిరోజు కనుక మీరు ఫాలో అవుతున్నట్లయితే తప్పకుండా మీకు ఈ సంబంధించినటువంటి హార్ట్ సంబంధించినటువంటి కానివ్వండి, శ్వాసకు సంబంధించిన సమస్య, అంతేకాదు కొంతమంది నేను చెప్తున్నాను, చాలా వరకు సజెస్ట్ చేస్తున్నాను ఏంటి అని అంటే ఈ కరోనా వల్ల కూడా చాలా మంది క్వారంటైన్లో ఇళ్లలోనే ఉండడం కూడా జరుగుతుంది. మీకు అలాంటి డౌట్ ఉన్నా ఓకేనా, లేదు అని అంటే మీకు వచ్చిందేమో అని డౌట్ కలుగుతున్నా, వేరే ఇతర కారణాల వల్ల మీకు శ్వాసలో ఇబ్బందులు ఉన్నా కూడా ఈ మంత్రం మీకు చక్కగా ఉపయోగపడుతుంది. మీకు ఉందా లేదా అనేది కూడా తెలిసిపోతుంది. ఓకేనా. సో ఈ మంత్రం ఎక్కువగా చేసుకోవడం వల్ల మీకు దాని మీద కూడా అంటే కొంతమందికి ఫస్ట్ మొదట్లో గొంతులో నుండి తర్వాత లంగ్స్ లోకి రావడం జరుగుతుంది ఈ కరోనా వైరస్ అనేది. సో మీరు ఇది ఎక్కువగా ప్రాక్టీస్ చేయడం వల్ల వీటికి మనము ఎక్కువ శక్తిని ఇవ్వడం ద్వారా ఈ వైరస్ కూడా కొంతవరకు మనం కట్టడి చేయొచ్చు. ఓకే, సో ఆ చక్రం ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, అలా మంత్రం ఎలా చేయాలో చూద్దాం. కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకొని ఇక్కడ గ్రీన్ కలర్ ని మనం శరీరం అంతా నిండినట్టుగా ఊహించుకోవాలి ఒక 2 నిమిషాల పాటు. తర్వాత మంత్ర ధ్యానం. ఓకే, చూద్దాం. యం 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 ఒక నిమిషం తర్వాత చూడండి, ఎం అన్నప్పుడల్లా మనకి ఈ ప్రాంతం అంతా కూడా వైబ్రేట్ అవ్వడం జరుగుతుంది. ఈ వైబ్రేషన్స్ వల్ల మీకు బ్లడ్ సర్క్యులేషన్ ప్రాబ్లం ఉన్నా, కొవ్వు ఉన్నా, ఫ్యాట్ ఉన్నా అన్ని కూడా క్రమక్రమంగా తరిగిపోవడే కాకుండా హార్ట్కి మంచి బలాన్ని కూడా ఇస్తుంది ఈ మంత్రం అనేది. సో ఈ మంత్రాన్ని ఫాలో అవ్వండి. చెప్పిన సమస్యలన్నిటిని కూడా ఓకేనా, వట్టిగా కూర్చొని చేసుకోవడం వల్ల మనకి ఎలాంటి సమస్య ఉండదు కాబట్టి చేసుకుంటూ ఉండండి. దీనివల్ల మంచి లాభం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.